Paralympics లో వరంగల్లో జిల్లాకు చెందిన దీప్తి కాంస్య పతకం సాధించింది. మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీలో కాంస్యం గెలుచుకుంది. దీంతో దీప్తి పేరెంట్స్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పేదరికంలో పుట్టి ఎన్నో కష్టాలు అనుభవించి భారత్కు తమ కూతురు పతకం తేవడం చాలా సంతోషంగా ఉందన్నారు. దీప్తికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఇల్లు కేటాయించాలని పేరెంట్స్ కోరారు. బంగారు పతకమే సాధించడమే తమ కూతురు దీప్తి లక్ష్యమంటున్న దీప్తి పేరెంట్స్తో మా ప్రతినిధి Tirupati face to face.
Para ఒలింపిక్స్లో భారత్కు కాంస్య పథకం లభించింది. మహిళల ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అథ్లెటిక్స్లో తెలంగాణ యువతి ప్రాతినిధ్యం వహించి భారత్కు కాంస్య పథకాన్ని తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నేను ఇప్పుడు దీప్తి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. దీప్తి పేరెంట్స్ ఏ విధంగా ఫీల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. దీప్తి పేరెంట్స్ నాకు అందుబాటులో యాదగిరి, ధనలక్ష్మి ఉన్నారు. అసలు కాంస్య పథకం తీసుకురావడం కావచ్చు, మొదటి నుంచి ఈ స్పోర్ట్స్లో ఎందుకు ఎంచుకున్నారు, స్పోర్ట్స్ నుంచి మొదటి నుంచి ఎటువంటి కష్టాలు వచ్చాయి, ఇప్పుడు ఈరోజు కాంస్య పథకం రావడం వల్ల పేరెంట్స్ ఎటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, ఏ ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారో వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, భారత్కు మీ పాప కాంస్య పథకం తీసుకొచ్చింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తారు?
సార్, మా బిడ్డ మన భారతదేశానికి క్యాష్ పథకం తేవడా తెచ్చింది, మాకు సంతోషం ఉన్నది సార్. ఇంతకంటే సంతోషం మాకు ఇంకేం కావాలి సార్. మన దేశానికి ఒక మెడల్ అనేది తీసుకొచ్చింది.
చాలామంది నాయకులు కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యేస్ అందరూ ఫోన్ చేస్తున్నారు, అభినందనలు చెప్తున్నారు కదా, మీరేం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని? మీ కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే?
సార్, మా మా పరిస్థితులు బాగలేదు సార్. మేము కూలి చేసుకుంటేనే బతికే వాళ్ళం. మేము ఎట్లనో మా బతుకు మేము ఎట్లనో వెళ్ళ తీసుకుంటాం సార్. కానీ మా బిడ్డ ఇన్ని మెడల్ తీసుకొచ్చింది సార్. ఇప్పుడైనా ప్రభుత్వం మా అమ్మాయి కోరుకున్నది ఒకటి డిఎస్పి జాబ్ కావాలని కోరుకుంటుంది ఆమె, గ్రూప్ వన్లో ఒకటి హైదరాబాద్లో ఇండ్ల ప్లేస్ ఇండ్లు అయినా మాకు కావాలని మా అమ్మాయి కోరుకున్నది. అది గవర్నమెంట్ నెరవేరాలి. మళ్ళీ ఈసారైనా గోల్డ్ మెడల్ ఖచ్చితంగా మళ్ళీ మన దేశానికి తీసుకొస్తుంది. మాకు ఆశ ఉన్నది, మాకు ఆమె కూడా పట్టుదల ఉన్నది.
చిన్నప్పటి నుంచి దీప్తి ఎట్లా ఉండేది? స్పోర్ట్స్ కావచ్చు, చదువుకోవడానికి కావచ్చు, ఎప్పుడు స్పోర్ట్స్ వైపు వెళ్ళింది, ఎట్లా? అనేక కష్టాలు ఉంటాయి. ఈ కాంస్య పథకం వచ్చి భారత్కు ఓ పథకం తీసుకురావడం చాలా చిన్న విషయం కాదు. అటువంటి పరిస్థితుల్లో చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు దీప్తి జర్నీ ఏ విధంగా కొనసాగింది, ఏం చెప్తారంటే మొత్తం మీద?
ఆమె చేసింది సార్, ఫోర్త్ క్లాస్ నుంచి చేసింది. మాకు డబ్బు లేని పరిస్థితి, మాకు కుటుంబం మాకు ఎవరు మాకు కూడా సహకరించడం లేకపోయిండ్రు. అప్పుడు స్కూల్ యాజమాన్యం మాకు ముందుకొచ్చింది. ముందుకొచ్చి అమ్మాయిని పంపండి, సీట్ వచ్చింది, నేను చూసుకుంటానే రామారావు సార్ అనడం జరిగినది. అక్కడ పోయినాక ఈమెకు స్పాన్సర్ కావాలి, ఇన్ని మెడల్ తీసుకొస్తుంది, ఫ్లైట్ టికెట్లు కానీ ఎవరు పెట్టుకుంటారు, మీ దగ్గర పరిస్థితి లేదు కదా అంటే, అప్పుడు మేము రామారావు సార్ కాడ స్కూల్ సార్ కాడికి వెళ్ళి, సార్ ఎట్లా సార్ మా పరిస్థితి ఇట్లా, మీరు తీసుకొచ్చి హాస్టల్లో పంపండి, మేము హాస్టల్ వరకే పంపించినాం కానీ ఇవన్నీ ఉంటాయని మా ఖర్చులు ఉంటాయని మాకు తెలియదు కదా, ఇది కూడా వాళ్ళే గవర్నమెంటే భరిస్తారు అనుకున్నాం కానీ ఎట్లా సార్ అంటే, లేదు నేను దీప్తికి మంత్లీ పదిహేను వేలు ఇస్తా, నేను ఫ్లైట్ టికెట్లు పెట్టుకుంటా, నేను దీప్తి ఎంతవరకు చేసా నేను నేనే దీనికి బాధ్యత, బట్టలైనా స్పైక్ అయినా షూ అయినా అంతే నేనే కొనియడం జరుగుతుంది, మీరు ఏం అది పెట్టుకోకండి, దీప్తికి ఏది కావాలో నాకు ఫోన్ కాల్ చేయండి, నేను దీప్తి అకౌంట్లో వేస్తాను సార్ అనడం జరిగింది. సార్ ఇంతవరకు ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ మీట్లు కూడా సారు ఇంతవరకు పెట్టుకో ఉన్నాడు. ఇక ఇప్పుడు పారా ఒలింపిక్లో పోయినా కాంచి అది గవర్నమెంట్ కొంచెం పెట్టుకుంటారు, ఫ్లైట్ టికెట్లు బయట దేశాలకు పోవడం అది చేస్తాను. ఇంతలోపే మొన్న ఏషియన్ ఉన్న వాళ్ళు ఆడింది. ఆడినందుకు మన government K Nagaraj sir M L A గారి కాడికి సార్ ఫోన్ సారే ఫోన్ చేసి మమ్మల్ని రమ్మన్నాడు, మీకు ఎల్లుండి రాండమ్మా, మీకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తా అన్నాడు. కాకపోతే సార్ చాలా కష్టపడ్డాడు కానీ మాకు సీఎం అపాయింట్మెంట్ దొరకలేదు. సార్ రెండు మూడు సార్లు మాకు ఫోన్ చేసి ఏం కాదమ్మా, ఇప్పుడు కాకుండా మళ్ళీసరికైనా మీకు అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత నాది, దీప్తికి నేను ఏ రకమైన సాయం చేస్తానని నాగరాజ్ సార్ మాట ఇవ్వడం జరిగింది. మొన్న కూడా గవర్నర్ నుంచి దీప్తికి పిలుపు వచ్చింది.
ఆమె ప్యారిస్ వెళ్ళి
ప్యారిస్ ఆల్రెడీ ఆమె ప్యారిస్ వెళ్ళిపోవడం వెళ్ళిపోయింది. నాగరాజ్ సార్ అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ ప్యారిస్ పోయి రాని వచ్చినాక కూడా నేను ఇది దగ్గరుండి తీసుకొని ముఖ్యమంత్రి గారి కాడికి వెళ్తా, దీప్తికి కోరుకున్న జాబ్ ఇప్పిస్తా, దీప్తికి నేను ఖచ్చితంగా ఇంట్లో హైదరాబాద్లో ఇల్లు ఏర్పాటు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది.
ఈ కాంస్య పథకం లభించిన తర్వాత దీప్తి మీతో మాట్లాడిందా? ఎట్లా ఫీల్ అయింది? ఏం చెప్పింది?
అమ్మ నేను ఆ రోజే చెప్పిన, నేను మెడల్ తీసుకొస్తా అన్నా, అమ్మ నా ఆరోగ్యం సహకరి సహకరించలేదు, నేను గోల్డ్ మెడల్ తీసుకురాలేదు, నేను మస్తు సహా నా కష్టమైనంత వరకు సహా నేను కష్టపడ్డా అమ్మ నా అది ఉన్నంత వరకు, కాకపోతే నేను బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చిన, నా శక్తి నా బాడీ సహకరించలేదు, నాకు ఫీవర్ వచ్చింది అని చెప్పడం జరిగింది. నాన్న నీ ఆరోగ్యం ముఖ్యం, ఇవాళ నువ్వు మంచిగుంటే రేపు మెడల్ తీసుకురాగలుగుతావు, మెడలు ఏమున్నది నాన్న అని మేము మా బిడ్డకు కొంచెం ధైర్యం చెప్పినాం.
గతంలో ఏమేమి పథకాలు సాధించారు? ఇప్పుడు మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు వీరంతా ఏం చెప్తున్నారు? ఒకప్పుడు చాలా చిన్నప్పటి నుంచి కష్టపడిన కుటుంబం కదా, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అంటే?
ఇప్పటివరకు మాకు ఇంకా ఏం కాలేదు సార్. ఆమెకు జాబ్ వస్తే ఏమన్నా మా కుటుంబ పరిస్థితి మాకు మారుతుంది కావచ్చు, కానీ ప్రతి ఒక్కరూ ఆ రోజు ఎక్కిరించిన వాళ్ళు అందరూ ఆ రోజు ముక్కు మీద వేలేసుకొని ఇవాళ నా బిడ్డ ఈ దేశంలో మెడల్ తీసుకొచ్చిందని ప్రతి ఒక్కరు ఎక్కడ కూర్చున్నా జనాలు అక్కడ కూర్చొని అందరు ముక్కు మీద రాత్రి ఎవ్వరు వండుకోలేదు. ప్రతి ఒక్కరు ఈ మీట్ ఎప్పుడు ఎప్పుడు అన్నట్టుగా చూసి ప్రతి ఒక్కరు ఎదురు చూసిండ్రు, బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చింది. అయినా అందరికీ సంతోషం ఉన్నది, అందరు
దీప్తి నాన్న నాకు అందుబాటులో ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీ పాప భారత్కు కాంస్య పథకం తీసుకొచ్చింది, ఎట్లా ఉందంటే ఏం చెప్తారు?
మా అమ్మాయి పథకం తీసుకో చాలా ఆనందంగా ఉంది సార్. కానీ ఆమె ఈ గోల్డ్ మెడల్ కొట్టేది, కానీ ఫీవర్ వల్ల ఆమె ఆమె ఛాలెంజ్ ఏంటంటే గోల్డ్ మెడల్ కొట్టేది ఛాలెంజ్ బాగుండే, హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. కానీ ఆమె ఫీవర్ వల్ల కొంచెం సిక్ అయ్యి ఆసియా పథకం సాధించింది. దానికి కూడా మేము చాలా హ్యాపీ. మా భారతదేశానికే ఒక గర్వకారణం, దానికి కూడా మేము చాలా సంతోషపడ్డాం సార్. అందరికీ మా అమ్మాయి కోరిక ఏంటంటే ఒక ఆమె లైఫ్లో ఆమె సెట్ కావడానికి ఒక జాబ్ కావాలి, ఒక ఇల్లు కావాలి. అది గవర్నమెంట్ మేము కోరుతున్నాం సార్.
దయచేసి మాకు ఆ గవర్నమెంట్ మాకు సాయం చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు, వాళ్ళతోని మేము చాలా కోరిక ఉంది మాకు.
కాంస్య పథకం సాధించినటువంటి దీప్తి సంబంధించిన పేరెంట్స్ అభిప్రాయం అయితే కొంత ఆనందం వ్యక్తం చేసినప్పుడు కూడా కొంత అనారోగ్య సమస్యలతో గోల్డ్ మెడల్ సాధించలేకపోయింది. ఈ కాంస్య పథకంతోనే మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారంతా కూడా మాకు తోడుగా ఉండి సాయం చేయాలి. తప్పకుండా దీప్తికి ఒక ఉద్యోగం అవకాశం ఇచ్చేటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా దీప్తి సంబంధించిన పేరెంట్స్ ధనలక్ష్మి యాదగిరి అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. చిన్నప్పటి నుంచి మధ్యతరగతి కుటుంబం అనేక కష్టాలు ఎదుర్కొని అనేక చిన్నప్పటి నుంచి ఎన్నో ఎదురుదురుకులు ఎదుర్కొన్నప్పుడు ఈరోజు భారత్కు కాంస్య పథకం తీసుకురావడం పట్ల దీప్తి పేరెంట్స్ కావచ్చు, బంధువులంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Kalleda నుంచి.